శివుడికి చంద్రశేఖరుడు అనే పేరు ఎలా వచ్చింది? చంద్రుడు అత్రి మహర్షి మరియు అనసూయాదేవిల కుమారుడు. ఆయన దివ్యమైన ప్రకాశంతో దేవతలలో ప్రాముఖ్యత పొందాడు. దేవతలు మరియు ఋషులు కలిసి చంద్రుని దక్ష ప్రజాపతి కుమార్తెలు అయిన 27 నక్షత్రాలను వివాహం చేయమని సూచించారు. చంద్రుడు అంగీకరించి వారందరినీ వివాహం చేసుకున్నాడు. ఆ 27 నక్షత్రాలలో రోహిణి చంద్రునికి అత్యంత ప్రియమైనది. ఆయన ఎక్కువ సమయాన్ని రోహిణితోనే గడిపేవాడు. ఇతర భార్యలు ఈ ప్రవర్తన గమనించి తమ తండ్రి దక్షుని వద్దకు ఫిర్యాదు చేశారు. దక్షుడు కోపంతో చంద్రుని శపించాడు. శాపం వల్ల చంద్రుడు క్షీణించసాగాడు. దేవతలు, ఋషులు దీనిని గమనించి చంద్రుణ్ణి శివుని ఆశ్రయించమని సలహా ఇచ్చారు. చంద్రుడు హిమాలయ పర్వతానికి వెళ్ళి అక్కడ మహాదేవునికి కఠినమైన తపస్సు చేశాడు. ఆయన భక్తి, పశ్చాత్తాపం చూసి శివుడు ప్రసన్నమయ్యాడు. శివుడు దక్షుని శాపాన్ని పూర్తిగా రద్దు చేయకుండా శాంతింపచేశాడు. నీవు నా జటాలలో స్థానం పొందుతావు. శాపం కారణంగా నీ ప్రకాశం తగ్గుతుందే గాని మళ్ళీ పెరుగుతుంది కూడా. అందుకే నీవు కృష్ణపక్షం, శుక్లపక్షం రూపంలో తిరుగుతావు. అప్పటి నుండి చంద్రుడు శివుని జటాలలో నిలిచి ఆ స్థానం నుండి భూమి చుట్టూ తిరుగుతూ కృష్ణపక్షం, శుక్లపక్షం రూపాలలో ప్రదర్శిస్తాడు. ఆ రాత్రి నుండి శివుడు చంద్రశేఖరుడు అనే పేరుతో పూజింపబడుతున్నాడు.